ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ తెగల కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మీడియా సమావేశం ఏర్పాటు చేసిన గుండా సురేంద్ర. ఈ సందర్భంగా చైర్మన్ గుండా సురేంద్ర మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నా మీద నమ్మకం ఉంచి పదవి ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నానని, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వటం మా ట్రైకర్ యొక్క ముఖ్య ఉద్దేశమని, నలభై లక్షలు ఉన్న గిరిజనులకు వెలుగులు నింపిన మహోన్నతమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఒక్కరే అన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే సరే, నేను మళ్ళీ చేస్తాను. ఒక ఐదు నిమిషాలు మీకు చేసి చెప్తాను.
ఒక నిమిషం, ఒక నిమిషం, నేను తీస్తాను.
ఒక మారుమూల ప్రాంతం నుంచి ఒక గిరిజనమైనటువంటి ఒక పేద గిరిజనమైనటువంటి నాకు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్గా, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Scheduled Tribe Finance Cooperative Corporation సంస్థకు చైర్మన్గా నియమించినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇవాళ ఈ ట్రైకార్ సంస్థ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద గిరిజనులు ఎవరైతే ఉన్నారో వారికి మిగతా సమాజంలో ఉన్నటువంటి సంపన్న వర్గాలకు, మధ్యతరగతి వర్గాలకు సమానంగా అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు వారి యొక్క సమసమాజంలో గౌరవం, గుర్తింపు ఇచ్చే విధంగా మన ప్రభుత్వం ముందుకెళ్లాలన్నటువంటి మంచి హృదయంతో వాళ్ళకు ఆర్థికాభివృద్ధిని వారికి కల్పించి ట్రైకార్ సంస్థ ద్వారా వారి యొక్క ఉపాధికి అవకాశం కల్పించే విధంగా మా సంస్థ పనిచేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు రుణాలు ఇచ్చి వారి యొక్క అభ్యున్నతికి కృషి చేసే విధంగా ఇవాళ ట్రైకార్ సంస్థ ముందుకెళ్లే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో గతంలో మనం చూసాం, గతంలో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక ప్రభుత్వాలు కూడా ఈ రాష్ట్రంలో పరిపాలించిన సందర్భాల్లో ఏ రోజు కూడా గిరిజనులు గిరిజనులుగా చూడటువంటి పరిస్థితి. కానీ ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థితి తీసుకురావాలన్నటువంటి మంచి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై లక్షల మంది గిరిజనులకు దాదాపు ఈరోజు ఎక్కడ చూసినా కూడా నవరత్న పథకాల ద్వారా సంక్షేమ అభివృద్ధి పరిడిల్లుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ సంక్షేమ అభివృద్ధిలో జగన్మోహన్ రెడ్డి గారిని గిరిజనులు గుండెల్లో పెట్టుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకే ఈ రాష్ట్రంలో జగన్నామ స్మరణ గిరిజనులు చేస్తున్నారంటే ఇవాళ గిరిజన బతుకుల్లో వెలుగులు నింపినటువంటి మహోన్నత వ్యక్తి మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందుకే దాదాపు సంక్షేమ అభివృద్ధి పేరుతో ఇరవై వేల కోట్ల రూపాయలను డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వారి అకౌంట్లో జమ చేసి సమాజంలో ఆర్థిక అసమానతను లేకుండా చేయాలన్నటువంటి గొప్ప సంకల్పంతో ఉన్న పేదరికాన్ని నుంచి దాదాపు ఈ నాలుగున్నర సంవత్సరాలు దాదాపు నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఉన్నటువంటి పేదరిక శాతాన్ని, గిరిజనుల పేదరిక శాతాన్ని తగ్గించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి గతంలో ఎంతోమంది చూశాం, కానీ ఒక్క ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే నెరవేర్చిన పరిస్థితి. అందుకే ఈ రాష్ట్రంలో రాజకీయంగా కూడా ఇవాళ సమాజంలో రాజకీయంగా కూడా ఉన్నత స్థానంలో గిరిజనులు చూడాలంటే ఆలోచనతో తన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో తన పక్కన ఉప ముఖ్యమంత్రిగా ఒక మహిళ గిరిజనుని తీసుకురావడం, తర్వాత ప్రజెంట్ ప్రస్తుతం ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ రాజన్న దొర గారిని కూడా కొనసాగించడం, మరి అదేవిధంగా నాలాంటి ఒక యువకుని.
బీసీలకు ఉన్నత పదవులు, ఉన్నత అవకాశాలు కల్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ అన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో బుధవారం ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తెలుగుదేశం పాలనలో నందిగామలో కొంతమంది బడాబాబులు పెత్తనం చేసేవారని, నేడు ఆ విధానానికి స్వస్తి పలికి నందిగామలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే పరిపాలన చేసేలా అవకాశాలు కల్పించామన్నారు. ఈ కార్యక్రమంలో market yard chairman Mohammed Mustan, municipal chairman Orsu Lakshmi, vice chairman Pakalapati Kiran, cooption సభ్యులు మన్నెం దాసు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ముందుకు తీసుకొచ్చిన party Y S R Congress party. Y S R Congress party అధినేత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడూ చెప్తుంటారు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా నిరుపేద ఓసీలు అని చెప్తుంటారు. అందులో భాగంగా నందిగామలో నందిగామ నియోజకవర్గంలో నా ఎస్సీలుగా పిలువబడుతున్నారు ఎస్సీలని మున్సిపల్ చైర్మన్గా ఇన్ఛార్జిగా చేశాం. మున్సిపల్ ఇప్పుడు మున్సిపల్ వైస్ చైర్మన్గా కిరణ్ ఉన్నాడు మున్సిపాలిటీలో. అదేవిధంగా నా బీసీలు అన్న వాళ్ళని ఓర్సు శ్రీలక్ష్మి గారిని ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్గా ఫుల్లీ అడిషనల్ ఛార్జ్ కింద ఎఫ్ఏసీ కింద ఈరోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నా మైనార్టీలని ఏదైతే జగన్ గారు అంటారో అందులో భాగంగా ఈ నందిగామ మార్కెట్ యార్డ్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక ముస్లిం చెందిన మస్తానానికి, ఎంతో సీనియర్ నాయకుడైన మస్తానానికి municipal marketing yard sorry marketing yard చైర్మన్గా మస్తానాన్ని నియమించాం. అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా నందిగామ నియోజకవర్గంలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన చెందిన ఒక మహిళను కంచికచర్ల మార్కెట్ యార్డ్ చైర్పర్సన్గా చేశాం. అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా ఒక ముస్లింని కంచికచర్ల మండల ఎంపీపీగా చేశాం. ఇవన్నీ కూడా మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా బీసీలు, నా ఎస్సీలు.
రైతు సంక్షేమమే ధ్యేయంగా రైతు బాగుపడితే రాష్ట్రం బాగుపడుతుందనే సదాశయంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ పేరిట ఏటా అందజేసే ఆర్థిక సాయంలో భాగంగా ఐదవ ఏటా మూడో విడత చెల్లింపు కార్యక్రమంతో పాటు సున్నా వడ్డీ పంట రుణాల పథకంలో భాగంగా బుధవారం ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి రైతుల ఖాతాల్లో జమ చేయగా బాపట్ల కలెక్టరేట్ నుండి జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, శాసన మండలి సభ్యులు ఉమారెడ్డి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ పథకం కింద జిల్లాలోని లక్ష తొంభై రెండు వేల ముప్పై ఏడు రైతులకు ముప్పై ఎనిమిది పాయింట్ అరవై ఐదు కోట్ల రూపాయలు జమ చేస్తున్నామని, సొంత భూమి సాగు చేసుకుంటున్న రైతులతో పాటు పేద కౌలు రైతుల కష్టాలను గమనించి వారికి కూడా అమలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి why Ramakrishna, horticulture A Jennamma, వివిధ ప్రాంతాల రైతులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పిన దానికన్నా ఎక్కువగా పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పదమూడు వేల ఐదు వందల రూపాయలు పెంచి గతంలో అనేక హామీలు ఇచ్చి రైతులను మోసం చేసినటువంటి సందర్భాలు ఉంటే ఇచ్చిన దానికన్నా చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం, చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం కాబట్టి ఇచ్చినటువంటి నేపథ్యం కాబట్టి ఈరోజు అనేక సందర్భాల్లో మాట్లాడినట్టుగానే ముఖ్యమంత్రి గారు చేసే ఈరోజు రైతు భరోసా కేంద్రంలో గతంలో మనం చూసాం, డీలర్ల దగ్గరికి వెళ్ళాలి, వంద రూపాయలు.
అని ప్రగాఢంగా కూడా నమ్మిన ప్రభుత్వం మనది. అందుకే యాభై ఏడు నెలల్లో వేసిన ప్రతి అడుగు కూడా రైతు బాగుండాలని, రైతు కూలీ బాగుండాలని మనసా వాచ కర్మన ప్రతి అడుగు కూడా అదే డైరెక్షన్లో వేస్తూ వచ్చాం. ఈరోజు ఐదవ ఏడాది ఎక్కడా కూడా క్రమం తప్పకుండా ప్రతి సందర్భంలోనూ రైతుకు అందాల్సిన సమయంలో రైతుకు సహాయం అందిస్తూ ఎక్కడా కూడా క్రమం తప్పకుండా ఐదవ ఏడాది మూడవ విడత రైతు భరోసా సొమ్మును ఈరోజు విడుదల చేస్తా ఉన్నాం. ఈ మూడవ విడత సందర్భంగా ఈ సంవత్సరం ఈ ఏడాది చేస్తా ఉన్న సాయం ఒక్కో రైతన్న కుటుంబానికి మరో రెండు వేల రూపాయలు చొప్పున నేరుగా వెయ్యి డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేస్తా ఉన్నాం.
Okay sir.
Mala Mahasabha People's Republic Party Mallela Venkatrao ఆధ్వర్యంలో ఈ రోజు బాపట్లలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద హలో మాల చెలో బాపట్ల ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక మాల సింహగర్జన కార్యక్రమం జరిగింది. ఈ ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు క్రిస్టియన్ భవన్ లో గ్రౌండ్ నందు జరిగే ఈ సభను మన రాష్ట్రంలో మన బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి మాలలు అందరూ వచ్చి ఈ సభను జయప్రదంగా చేయవలసిందిగా కోరుచు అలాగే ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాల మహాసభ పీపుల్స్ రిపబ్లిక్ పార్టీ వ్యవస్థాపకులు మల్లెల వెంకట్రావు, దళిత నాయకులు, ప్రముఖ న్యాయవాది దగ్గు మల్లి కిరణ్ కుమార్, అఖిల భారత దళిత గిరిజన సంక్షేమ సంఘ బాపట్ల అధ్యక్షులు పర్రే కోటయ్య, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యోజన సంఘం బాపట్ల జిల్లా కన్వీనర్ గుద్దే రాజారావు, కూచెర్ల వినయ్ కుమార్, మాల మహానాడు రేపల్లె నియోజకవర్గ చల్లపల్లి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మాలల ఓట్లతో ఇంతకాలం గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, రేపు ఉవ్విళ్ళూరుతున్న పవన్ కళ్యాణ్ కానీ ఎనభై శాతం టిక్కెట్లు ఆయా పార్టీల్లో మాలలకే ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకో ప్రధాన అంశం, ఈ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అనే ఉద్యమం రాజ్యాంగంలో ఉన్న ఎస్సీ ఎస్టీల హక్కులను రక్షించే ఉద్యమం. మాదిగ దండోర నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు అపోహలు అపోహలు వద్దు ఆయా సమాజం మీద చెప్తా ఉన్నాం. మొన్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కనుక వాళ్ళ వాదనలు, జడ్జీల నిర్ణయాలు మనం పరిశీలిస్తే ఎస్సీ ఎస్టీలో క్రీమీ లేయర్ ఉండాలని, రిజర్వేషన్లు అనుభవించిన కులాలను తొలగించాలని, లేదు రిజర్వేషన్లు అనుభవిస్తున్న ఆ వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళ కుటుంబాలని, బిడ్డల్ని రిజర్వేషన్లకు దూరంగా తొలగించాలని ఆ కాన్స్టిట్యూషన్ బెంచ్ ఆ రోజు అభిప్రాయపడటం జరిగింది. వాళ్ళ అభిప్రాయాలు బహిరంగంగానే బెంచ్ మీద సుప్రీంకోర్టులో వ్యక్తపరిచారు. మాదిగలారా, ఎక్కడైనా మీరు ఎంఆర్పిఎస్ మాటలు నమ్మి మోసపోవద్దు, కూర్చున్న కొమ్మని నరుక్కోవద్దని చెప్పి మేము విన్నవిస్తా ఉన్నాం. మాదిగ ఉద్యోగులారా ఆలోచించండి. వర్గీకరణ సంబంధించి ఎస్సీ ఎస్టీలని భారతదేశంలో కనుక క్రీమీ లేయర్ వర్తింపజేస్తే ఈ రాష్ట్రంలో శాతం జనాభా ఉన్న మాలలో మన సింహగర్జన ద్వారా మన హక్కులు కాపాడుకుంటూ ఈ దొంగ దుర్మార్గమైన రాజకీయ పార్టీల వాళ్ళకు బుద్ధి చెబుదామని చెప్పి ఈ సభ జరుగుతా ఉన్నాం. తప్పకుండా రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్. కిరణ్ గారు.
ఈ రోజున మాల మహాసభ ఆధ్వర్యంలో స్థానిక క్రిస్టియన్ భవన్లో జరగబోవు మాల సింహగర్జనకు అందరూ తరలి రావాలని కోరుకుంటూ, ఈ బాపట్ల పార్లమెంటు నియోజకవర్గాన్ని గతంలో మాదిగలకు కేటాయించింది వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు కూడా రాజకీయ పార్టీలు మాదిగలు కేటాయించాలని చూస్తున్నారు. ఆ విధంగా కేటాయిస్తే గతంలో నందిగం సురేష్ ఏ విధంగా ఈ నియోజకవర్గానికి రాకుండా వాళ్ళ అభివృద్ధిని చేయకుండా వెనకబాటు చేశాడు.
నా పేరు పర్రే కోటయ్య. నేను అఖిల భారత దళిత గిరిజన సంక్షేమ సంఘం బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి మాల మహాసభ మరి పీపుల్స్ రిపబ్లిక్ పార్టీ ఆధ్వర్యంలో మరి మూడో తారీఖు జరగబోయే ఈ మాల సింహగర్జన సభకు మరి బాపట్ల ప్రజలు తరలి రావాలని, ఈ బాపట్ల జిల్లా పార్లమెంటు పరిధి మాలలందరూ ఐక్యమై మరి తరలి రావాలని మేము పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు మరి ఈ పోస్టులు ఆవిష్కరించడానికి వచ్చినటువంటి నాయకులకు, పెద్దలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మరి మూడో తారీఖు జరిగే సభకు మరి వేలాది మంది, వందలాది వేలాది మందిగా రావాలని, మరి జయప్రదం చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాపట్ల జిల్లా చీరాలలో దళిత హక్కుల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్, ఎరుకుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు నల్లబోతుల మోహన్ కుమార్ ధర్నా తదితరులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కత్తి పద్మారావుపై అవాకులు చెవాకులు పేలుతున్న ఆర్ఎస్ఎస్ బీజేపీలపై వైఖరిని ఖండించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ప్రజా ఉద్యమకారుడు కత్తి పద్మారావు గారి నాయకత్వం. వర్ధిల్లాలి కత్తి పద్మారావు గారి నాయకత్వం. ఖండించండి కత్తి పద్మారావు అసత్య ఆరోపణలు. అరెస్ట్ చేయాలా కేపీఆర్ ని.
కత్తి పద్మారావు ఈ దేశంలో ఒక దళితుడు రాష్ట్రపతి అవ్వటం కానీ, ఉద్యమం నుంచి చుండూరు దాకా ఉద్యమాలు చేసి దళిత బహుజనులకు ఒక ఆత్మగౌరవాన్ని ప్రసాదించినటువంటి ఒక గొప్ప మహోన్నతమైన వ్యక్తి కత్తి పద్మారావు. ఆ కత్తి పద్మారావు ఒక తాత్వికుడు, ఒక రచయిత, ఒక వాక్చాతుర్యం కలిగి దళిత బహుజనులకు ఒక బలమైన వాయిస్ ఇచ్చి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరు కూడా అన్యాయాన్ని ప్రశ్నించడానికి ఈ మరి మూల కారకుడైనటువంటి కత్తి పద్మారావుని మరి శివశక్తి వాళ్ళు, ప్రసాద్ అనేటువంటి వాడు ఎవడో కత్తి పద్మారావు అవాకులు సేవాకులు వెళ్తూ ఉన్నారు. మిత్రులరా, కత్తి పద్మారావు తన ఉద్యమం ద్వారా ఈ దేశానికి రాష్ట్రపతిని చేశాడు. ఈ దేశంలో ఒక ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ని తెచ్చి దళితులకి ఒక కవచంలాగా అతను ఉద్యమం ద్వారా సాధించి పెట్టాడు. అయితే ఈరోజు కత్తి పద్మారావుని వాళ్ళు రాముడు లేదో అన్నాడని వాళ్ళు వివాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. మీకు నిజంగా ధైర్యం దమ్ము ఉంటే కత్తి పద్మారావుతో కూర్చొని ఆయనతో మీరు యొక్క వివరణ కానీ.
ప్రజా ఉద్యమ నేత, దళిత అణగార కులాల ఆశా జ్యోతి, దళిత బహుజనులకు భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేకమైన హక్కులు రాస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి పోరాడినటువంటి ఏకైక వ్యక్తి, కవి అయినటువంటి డాక్టర్ కత్తి పద్మారావు గారి మీద ఈ రోజున ఆర్ఎస్ఎస్ వాళ్ళు, శివశక్తులు, అదేవిధంగా ప్రసాద్ అనే ఒక దుర్మార్గుడు, మరి కేపీఆర్ గారు ఇది రామరాజ్యం కాదు, ఇదంతా బహుజన రాజ్యం అని చెప్పినందుకు ఆయన మీద రకరకాలుగా దాడులు చేస్తా ఉన్నారు. వాస్తవం ఎందువల్లంటే రామాయణం రంకు, భారతం బంక్ అని అందరికి తెలుసు. ఇదంతా కేవలం కలుపుతాం అని తెలుసు. అందుకనే భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్ని కులాలు మతాలు మొత్తం కూడా కలిపి మమేకం చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని మరి డాక్టర్ కత్తి పద్మారావు గారు దీన్ని చేస్తా ఉంటే, ప్రజలకు వాస్తవాలు చెప్తా ఉంటే దేవుడు లేరు, దెయ్యాలు లేరు, మానవులే డాక్టర్.
పల్నాడు జిల్లా కారంపూడి మండలం ఒప్పిచెర్ల గ్రామంలో మధ్యవిరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠ మహాక్షేత్ర తిరునాళ్ల స్వస్థ శ్రీ చాంద్రమానేన శ్రీ శుభకృత నామ సంవత్సర బహుళ పంచమి గురువారం ఇరవై తొమ్మిది రెండు ఇరవై నాలుగు తారీఖున తెల్లవారుజామున అంకురార్పణ పగలు పదకొండు గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగునని, సాయంత్రం ఊరేగింపు జరుగునని, ఒకటవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం శివపార్వతుల కళ్యాణ మహోత్సవం మహా అన్నదాన కార్యక్రమం ప్రబల ఊరేగింపు జరుగునని, ప్రజలెల్లరూ ఉత్సవాల కార్యక్రమంలో స్వామివారి కృపకు పాత్రలు కాగలరని పీఠాధిపతి శ్రీ మండోజి వీర బ్రహ్మచారి తెలిపారు.
ఉమ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.